హాయ్ అండి, welcome back to our channel. And ఈ రోజు కలెక్షన్స్ అయితే మనకి బనారస్ sarees అంటే ఆ కలెక్షన్స్ చూపిస్తాను. saree ఓవరాల్ గా మనకి రెడ్ కలర్ వీవింగ్ లో ఉంటుంది. బనారస్ sarees అండి, చాలా చాలా ట్రెండీ అయిన ప్యాటర్న్. మనకి ఆన్లైన్ లో అయితే చాలా వరకు sarees అయితే బనారస్ sarees చాలా చాలా సేల్ అయ్యాయి. అండ్ దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి, న్యూ ప్యాటర్న్స్ లో అనమాట. ఓవరాల్ గా ఫ్లవర్ మొత్తం మనకి మీనాకరీ వర్క్ తో వస్తుంది saree మొత్తం. అండ్ సిల్వర్ వీవింగ్ లో ఉందండి. బార్డర్ కూడా చాలా హైలైటింగ్ గా బిగ్ బార్డర్ వీవింగ్ లో ఉంది. వావ్, రెడ్ కలర్ సూపర్ గా ఉంది కదా. వావ్, ఇది ఓవరాల్ గా saree. వావ్, సూపర్ ఉంది కదండి saree. ఇది వచ్చేసి saree అండి. saree మొత్తం మనకి రెడ్ కలర్ వీవింగ్ లో వస్తుంది. అండ్ టాప్ అండ్ బాటమ్ లో మనకి బార్డర్ వీవింగ్ సేమ్ ఉంటుంది, బట్ టాప్ లో వచ్చేసి కొంచెం స్మాల్ బార్డర్ వీవింగ్ ఉంటుంది. అంటే చాలా కొంచెం ఏం కాదు, టాప్ కి అండ్ బాటమ్ కి కంపేర్ చేసుకుంటే టాప్ లో వచ్చేసి మనకి స్మాల్ ఉంటుంది. అండ్ బాటమ్ లో వచ్చేసి మనకి చాలా బిగ్ బార్డర్ ఉంది. చాలా హైలైటింగ్ గా కనిపిస్తుంది కదండి saree అయితే. విత్ మీనాకరీ వర్క్ తో వస్తుంది. కడ్డీ బార్డర్ వీవింగ్, జిగ్జాగ్ వీవింగ్ లో ఉంటుంది saree బాటమ్ బార్డర్ వీవింగ్ వచ్చేసి. అండ్ ఓవరాల్ గా saree మొత్తం అయితే మనకి ఫ్లవర్ వీవింగ్, ఫ్లవర్ బంచెస్ తో ఉంటుంది విత్ సిల్వర్ కలర్ లో. వావ్, చాలా బాగుంది కదా. సిల్వర్ వీవింగ్ కూడా మనకి థ్రెడ్ వీవింగ్ సిల్వర్ ఉంటుంది. అండ్ ఓవరాల్ గా ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు లుక్ వస్తుంది. చాలా సాఫ్ట్ అయిన వీవింగ్ అండి బనారస్ లో, విత్ సిల్వర్ వీవింగ్ తో green and yellow colour and pink colour highlighting గా కనిపిస్తుంది పళ్ళులో. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి స్మాల్ డిజైన్ తో ఫ్లవర్ డిజైన్ తో వస్తుంది. బాగుంది కదా saree. saree కూడా బాగుంది. అండ్ ఓవరాల్ గా saree లుక్ వైజ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ తో ఉంది. అండ్ ఈ sarees వచ్చేసి మినిమం 4000 to 5000 range sarees అండి. అండ్ చాలా చాలా బాగున్నాయి. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా చూపిస్తాను. అండ్ ప్రైస్ ఇప్పుడు మనకి ఆన్లైన్ లో వచ్చేసి జస్ట్ ఓన్లీ 1400 మాత్రమే అండి. చాలా రీజనబుల్ బడ్జెట్. ఇవన్నీ కూడా నేను లైవ్ ఛానల్స్ లో నేను చూపిస్తాను. సో లైవ్ ఛానల్ ని కూడా ఫాలో అవుతుండండి, లైవ్ లో కూడా బుక్ చేసుకోండి. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి 9700306435 అండి. అండ్ స్టోర్ కి కూడా విజిట్ అవ్వండి. స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad ECIL Nagarjuna colony road number 2 Sunseed hospital opposite line లోనే ఉంటుంది. డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి. కలెక్షన్స్ చాలా చాలా బాగున్నాయండి. కలర్స్ చూసేద్దాం. అండ్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి మనకి, with free shipping. Next colour వచ్చేసి wine colour, darkish wine colour.
బాగుంది కదా కలర్ వీవింగ్ అయితే సూపర్ గా ఉంది. కలర్స్ అన్ని హైలైటింగ్ గా కనిపిస్తున్నాయండి. ఎవరికైనా మ్యారేజెస్ కానీ ఫంక్షన్స్ కానీ ఉన్నట్లయితే the best point లో మీరు నియర్ హైదరాబాద్ లో ఉన్నట్లయితే, లేకపోతే నియర్ టు ECIL లో ఉన్నారనుకుంటే ఖచ్చితంగా విజిట్ అవ్వచ్చు. హోల్సేల్ లో కూడా మనం sarees ఇస్తాము. హోల్సేల్ లో ఇంట్లో ఉండి సేల్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా రావచ్చు. వచ్చి the best prices లో తీసుకొని మీరు సేల్ కూడా చేసుకోవచ్చు. చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ పట్టు వీవింగ్ లో కూడా మనం స్టోర్ అయితే మన స్టోర్ కి ఆపోజిట్ లోనే ఇంకొక స్టోర్ అయితే ఓపెన్ చేయబోతున్నాము. ఇది వచ్చేసి పింక్ కలర్. నెక్స్ట్ కలర్ వచ్చేసి చాలా చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉందండి. బనారస్ అంటే మనకి చాలా వరకు అందరూ బనారస్ కదా, ఇలా బ్యాక్ సైడ్ వచ్చేసి కుచ్చుకుంటది, ఆ జరీ వచ్చేసి అట్లా ఏం ఉండదు. మీకు బ్యాక్ సైడ్ కూడా నేను చూపిస్తాను ఒకసారి. ఓకేనా. నెక్స్ట్ కలర్ వచ్చేసి blue colour. Saree back side కూడా వచ్చేసి మనకి ఫుల్ జరీ వీవింగ్ లో అసలు ఏం కుచ్చుకోదు. చూడండి ఎంత సాఫ్ట్ గా ఉంటుందో. ఇది థ్రెడ్ వీవింగ్ కూడా అస్సలు కుచ్చుకోదు, అంత నీట్ ఫినిషింగ్ తోనే ఉంటుంది. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. మినిమం 4000 రేంజ్ ప్లస్ sarees అండి ఇవి. మన ఆఫ్లైన్ కస్టమర్స్ కి మాత్రమే ఓన్లీ 1400 లోనే వస్తున్నాయి విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి బ్రింజాల్ కలర్, 1400 మాత్రమే అండి. Next orange colour. Orange colour అంటే చాలా మందికి మన ఆన్లైన్ లో చాలా వరకు కస్టమర్స్ కి ఆరెంజ్ కలర్ అంటే చాలా ఇష్టం అండ్ ట్రెండీ అయిన ప్యాటర్న్ అండి. ఆరెంజ్ ఇప్పుడైతే చాలా ట్రెండీగా నడుస్తుంది. Next lemonish yellow colour, lemonish green colour, 1400 మాత్రమే అండి. సో నచ్చిన కలర్ ని నచ్చిన saree ని మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి 9700306435 ఈ నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి డార్కిష్ బ్రింజాల్ కలర్. బాగుంది కదండి. కలర్ కాంబినేషన్స్ చాలా చాలా ఉన్నాయి. అండ్ sarees ఇలాంటివి ఈ బనారస్ ప్యాటర్న్స్ లో మనకి ఇంకా ఇంకా కలర్స్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. సో అవన్నీ నేను ఆఫ్లైన్ లో చూపిస్తాను. లైవ్ ని ఇలానే కంటిన్యూస్ గా చూస్తూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ ని, అసలు మిస్ చేసుకోకండి. అండ్ ఈ sarees ప్రైస్ జస్ట్ 1400 మాత్రమే. Thank you very much. Next వీడియోలో కలుద్దాం.